హలో ఆల్, నమస్తే, welcome to Jalan Mega Mart. Surat లోనే biggest manufacturing company Jalan Mega Mart అండి. ఈ రోజు ఏంటి స్పెషల్ కలెక్షన్స్ అంటే, ఈ రోజు మీకు చూపించబోయేది మన దగ్గర వచ్చేసి ఓవరాల్ మెన్స్ వేర్ ఒక డిపార్ట్మెంట్ అన్నమాట. ఈ డిపార్ట్మెంట్ లో మీకు వచ్చేసి టోటల్ ఆల్ ఓవర్ వెరైటీస్, మీ యొక్క షాప్ కోసం కావాల్సినటువంటి కలెక్షన్స్. మీకు ఇక్కడ షర్ట్స్, టీ షర్ట్స్, నైట్ ప్యాంట్లు, జీన్సెస్, ఇక్కడ మీకు మెన్స్ యొక్క అండర్ గార్మెంట్ కలెక్షన్స్, ఇక్కడ మీకు షేర్వానీస్, కుర్తా పైజామా, ఇండో వెస్టర్న్ ప్రతి ఒక్క వెరైటీ విత్ మన దగ్గర బ్లేజర్స్ తో పాటు ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటుంది. కాబట్టి మీరు మీ యొక్క బిజినెస్ కోసం మంచి మంచి కలెక్షన్స్ కావాలి హోల్సేల్ ఫ్యాక్టరీ రేట్లో అనుకుంటే ఇక్కడ నుంచి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని కూడా ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేట్లో. సో చూడండి, మన దగ్గర లేటెస్ట్ గా ఈ విధంగా షేర్వాణి కలెక్షన్స్ ఇక్కడ మీకు వచ్చేసి అన్ని కూడా డార్క్ కలర్ షేడ్ లో, లైట్ కలర్ షేడ్ లో ఈ విధంగా షేర్వాణి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇది మొత్తం కూడా జస్ట్ మీకు శాంపుల్ పీసెస్ అండి. మీకు దీంట్లో చూడండి థర్టీ సిక్స్ అని సైజ్ మీకు ప్రాపర్ అన్ని కూడా మీకు ఈ విధంగా మెన్షన్ ఇక్కడ చూడొచ్చు. మీకు ఈ విధంగా థర్టీ సిక్స్ సైజ్ ఉంటుంది, మీకు లెంత్ కావచ్చు ప్రాపర్ మీకు మెన్షన్ ఉంటుంది విత్ మనకి అన్ని కలర్ ఆప్షన్స్. సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ మనకి ఆఫీస్ ఆఫీస్ వాళ్ళకి కానివ్వండి, లేదంటే కొంచెం మీకు రిసెప్షన్ ఎవరిదైనా పెళ్ళిళ్ళు మీకు కావాలి బ్లేజర్స్ అనుకుంటే ఈ విధంగా మీరు కూడా మన దగ్గర నుంచి బ్లేజర్స్ కానీ పర్చేస్ చేసుకోవచ్చు. బట్ అన్ని కూడా సెట్ వైజ్ మాత్రమే పర్చేస్ చేయాలి. ఇది వచ్చేసి మనకి టోటల్ స్టాక్ షర్ట్స్ అండి. మన దగ్గర బాక్స్ ప్యాకింగ్ షర్ట్స్ కలెక్షన్ వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్, ఈవెన్ బాక్స్ అని కాదు, ఓవరాల్ మన దగ్గర షర్ట్స్ లో స్టార్టింగ్ రేంజ్ కేవలం నూట పద్దెనిమిది నూట పద్దెనిమిది నుంచి మన దగ్గర స్టార్ట్ అయిపోతాయి మెన్స్ వేర్ లో షర్ట్స్ కలెక్షన్స్ తక్కువ రేట్ లో. బయట మార్కెట్ లో ఎక్కడ అలాంటి దొరకదండి, only on Jalan Mega Mart లో మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీకు ప్లేన్ షర్ట్స్ కానివ్వండి, ఇక్కడ చూడండి కొంచెం ఇక్కడ కొంచెం దగ్గరగా చూడొచ్చు మీరు. ఈ విధంగా మీకు ఫ్లోరల్ ప్రింటెడ్ లో మీకు మంచి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో ఈ విధంగా అన్ని రకాల డిజైన్స్ అండ్ ఫ్యాబ్రిక్స్ లో మన దగ్గర ఈ విధంగా షర్ట్స్ కూడా ఉన్నాయి. మీకు ఎలాంటి కావాలో, ఎలాంటి ప్రింట్ లో కావాలో ఆ విధంగా మీరు ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి జీన్స్లు. మీకు ఇక్కడ వచ్చేసి అన్ని రకాల జీన్స్లు అండి. ఇక్కడ మీకు లోఫర్లు కావచ్చు, మీకు డెనిమ్ లో ఆల్ కలర్ ఆప్షన్స్ తో పాటు ఇక్కడ మీకు వచ్చేసి ఈ విధంగా జీన్స్ కూడా అవైలబుల్ లో ఉంటుంది. మీకు ఎలా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ విత్ ప్యాటర్న్స్ తో పాటు. ఇవి వచ్చేసి మనకి నైట్ ప్యాంట్ చూడండి, మీకు పూర్తిగా ఎలాస్టిక్ తో పాటు ఈ విధంగా లైకర్ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తున్నారు నైట్ ప్యాంట్లు. మీకు ఇందులో చూడండి కలర్ ఆప్షన్స్ డార్క్ బ్లూ కలర్ ఉంది, బ్లాక్ కలర్ ఆల్రెడీ మీకు చూపించేశాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మీకు మంచి గ్రే కలర్ షేడ్ లో జీన్స్ కూడా ఈ విధంగా చాలా చాలా బాగుందండి జీన్స్లు కూడాను. సో ఇక్కడ ఇవన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు హోల్సేల్ సెట్ వైజ్. ఇక్కడ చూడండి, ఇవన్నీ టోటల్ బాక్స్ ప్యాకింగ్ కలెక్షన్స్ అండి. మన దగ్గర ఇక్కడ మీకు ఈ డిపార్ట్మెంట్ లో స్టార్టింగ్ రేంజ్ టీ షర్ట్ లో only on seventy five rupees, just and just seventy five rupees మన దగ్గర స్టార్ట్ అయిపోతాయి టీ టీ షర్ట్స్. చూడండి, ఇవన్నీ మన దగ్గర ఈ విధంగా రోల్ ప్యాకింగ్ ఈ విధంగా ప్రాపర్ మీకు బంచెస్ వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా మీకు బంచ్లో చూడండి. ఇవి షర్ట్స్, షర్ట్స్ మీకు one two three four five six మొత్తం ఆరు పీసులు ఈ విధంగా ప్రాపర్ సెట్ ఉంటుంది అనమాట. మీకు దీంట్లో అన్ని కలర్ ఆప్షన్స్ డిజైన్స్ ఇక్కడ చూడండి. ఇది మొత్తం టోటల్ ఈ విధంగా కలెక్షన్స్ అండి. మీకు ఎలా కావాలంటే ఆ విధంగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడొచ్చు ఒక బాక్స్ కూడా ఉంది. సో చూపిస్తాను బాక్స్ లో మీకు ఏముందో చూపిస్తాను, చూడొచ్చు మీరు. సో చూడండి, మీకు ప్రాపర్ సెట్ అండి ఇది. మీకు ఇది ఏంటంటే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కూడా మీరు హ్యాపీగా ఇవ్వచ్చు ఇలాంటి కలెక్షన్స్. మీకు ఇది ఫ్యాబ్రిక్ అన్నమాట, ఫ్యాబ్రిక్ ఉంటుంది విత్ మీకు ఈ విధంగా బ్లేజర్ కూడా ఈ విధంగా ఫ్యాబ్రిక్ ఉంది. టై అండ్ మీకు ఈ విధంగా కర్చీప్ విత్ పెన్ ఈ విధంగా టోటల్ సెట్ ప్రొవైడ్ చేస్తే ఎవరికైనా మంచిగా మీరు గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు. మెన్స్ వేర్ లో అంటే మీకు ఎవరిదైనా బర్త్డే కానీ ఎవరికైనా మంచిగా పెళ్ళికి వెళ్ళినప్పుడు మంచిగా ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకునేవారు ఇలాంటిగా చాలా మంచిగా కొంచెం రిచ్గా చాలా బాగా ఇలాంటి సెట్ కూడా మీరు హ్యాపీగా వాళ్ళకి ప్రొవైడ్ చేయొచ్చు. సో మన దగ్గర మీకు యాజ్ యూజువల్ సెవెంటీ ఫైవ్ యొక్క ప్రైస్ ఉన్నటువంటి టీ షర్ట్ అండి. ఇక్కడ చూడండి, ఇది మీకు కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ అండి. ఇది చూడండి, మీకు కేవలం ఎయిటీ ఫైవ్ విత్ మనకి లైక్రా మెటీరియల్లో ఉంది. మీకు పిక్ ఇంట్లో సైజెస్ అవైలబుల్లో ఉంటాయండి. సైజెస్ మీకు ఎలా కావాలో ఆ విధంగా తీసుకోవచ్చు. చూడండి, మీకు దీంట్లో కూడా sizes M L double X L కూడా ఉంది. మీకు ఎలా కావాలంటే ఆ విధంగా తీసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా లేటెస్ట్ టీ షర్ట్స్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, అంతా కూడా మనకి టోటల్ బాక్స్ ప్యాకింగ్. ఒక డౌట్ రావచ్చు, మరి ఈ డిపార్ట్మెంట్ అన్ని కూడా బాక్స్ లో కనిపిస్తుంది ఒక డౌట్ రావచ్చు. ఎందుకంటే మెన్స్ వేర్లో అన్ని కలెక్షన్స్ మోస్ట్లీ బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి కాబట్టి మీకు అన్ని కూడా బాక్స్ ప్యాకింగ్ చూపిస్తాను ఎక్కువైతే. ఈ విధంగా లైక్రా మెటీరియల్ చాలా మంచి టీ షర్ట్ చూడండి, ఫుల్ హ్యాండ్స్, మంచి లైనింగ్ ప్యాట్ విత్ స్ట్రెచబుల్ కూడా ఉందండి. ఈ విధంగా చూడొచ్చు. కలర్ ఆప్షన్స్ ఇక్కడ చూడండి, అన్ని మీకు latest light colour dark colour తో మీకు ప్రాపర్ ఆరు పీసులు ఈ విధంగా సెట్ వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటివి కావాలి పర్చేస్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా పర్చేస్ చేసేసుకోండి. Twenty to twenty five thousand cash on delivery provide చేస్తున్నాము. ఫిఫ్టీ పర్సెంట్ అడ్వాన్స్ పేమెంట్ చేసి పర్చేస్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు వచ్చేసి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. నో లాంగ్వేజ్ ఇష్యూ, మీరు ఆఫ్లైన్ కానీ పర్చేస్ చేసుకోవచ్చు, ఆన్లైన్ కానీ పర్చేస్ చేసేసుకోవచ్చు. సో వెంటనే కాంటాక్ట్ అయ్యి వెంటనే పర్చేస్ చేసేసుకోండి Jalan Mega Mart నుంచి. సో ఇదన్నీ ఈరోజు వీడియో మెన్స్ వేర్ కలెక్షన్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియో. అంతవరకు నమస్కారం.